నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, గోస్ట్ లవర్స్ అండ్ టెరిఫైయింగ్ని ఎంతగానో ఎంజాయ్ చేసే వాళ్ళందరికీ నా హర్రర్ జర్నీలోకి welcome. ఇవాల్టి మన station number 7 terrifying and horror experience ఏంటో పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఇవాల్టి మన మీ టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే మాతో షేర్ చేస్తారా?
ఉంటేనా కరువే లేదు, చాలా చాలా ఉన్నాయి.
మీరు చెప్పే వింటూ ఉంటే మనం ఇప్పుడు మామూలుగా లలిత త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఎపిసోడ్స్ 100 దాటిపోయినాయి కదా, సో ఈ హర్రర్ కూడా ఆ రేంజ్లోనే ఉంటాయేమో అనిపిస్తుంది.
హర్రర్ ఇంకా దాటుతాయి, ఎందుకంటే దెయ్యాన్ని దేవుణ్ణి నమ్మము నమ్మము అని చెప్పుకునే వాళ్ళు కూడా లోపల దెయ్యాన్ని నమ్ముతారు. అందువల్ల దెయ్యం అనేది ఎవరినైనా సరే ఒకసారి ఉలిక్కిపడేలా చేస్తుంది, దేవుడు కాదు.
అవును,
దేవుణ్ణి మనం కోరి మనసులో నిలుపుకొని చూస్తే తప్ప నిలుపుకోలేం.
నిలుపుకోలేము.
అంటే మనసు కేంద్రీకరించబడాలి. దెయ్యానికి ఆ ప్రాబ్లం లేదు, అది ఎక్కడున్నా మనం అది అనుకుంటే మనం దాని వైపు చూస్తాం.
నిజంగా దానికంటే ఇదే
దరిద్రమైంది, అది చాలా మంచి విషయం.
అది
తప్పదు మరి ఏం చేస్తాం, ఒక్కోసారి ఒక్కోలా ఉంటాయి. అందరికీ నమస్కారం అండి. భయపడడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. నా హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం కూడా కొద్దిగా ఇబ్బంది కలిగించేదనండి. నిజంగా భయపడే వాళ్ళైతే చూడకండి, భయాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారు. అయితే ఆడమనిషి అయ్యండి వీడికి ఇదేం పోయే కాలం, దెయ్యాల గురించి భూతాల గురించి పట్టుకొని తిరగడం ఎందుకు, రాత్రి వెనక పగలనకాను, జీవితం అనుకుంటుందా సినిమా అనుకుంటుందా, అంతా ట్రాష్ అనుకునే వాళ్ళకి ఓ నమస్కారం. కానీ ఏ విషయంలోనైనా సరే తగ్గవలసిన అవసరం లేదన్నది నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్.
అవును,
మనకి గుండె పీచు పీచు దానికి ఎవడేం చేస్తాడు, ఏమీ చేయలేము. స్ట్రాంగ్ ఉండాలండి దేనికైనా. అందరికీ అలా ఉండలేరు, ఉండాలనుకున్న కొందరికి ఈ ఛానల్ అనమాట. అంతే కదా మరి.
అంతే.
నాకు మొదట్లో నా అంత భయస్తులు లేరు, నాకు చాలా భయం. రాను రాను ఏంటంటే భయపెట్టడం నేర్చుకున్నాను నేను. ఎందుకంటే ఏది కూడా అంతేనండి, మన లైఫ్లో చాలా చాలా కలర్స్ ఉంటాయి. దాని గురించి ఎవరెవరో ఏదో అనుకుంటారని వెనకడుగు వేయడం అనేది నాకు అలవాట్లేదు. నేను వెనకడుగు వేయడం అనేది నా పేరెంట్స్కి ఎప్పుడూ నన్ను ఆపలేదు, వాళ్ళు
ఇష్టం ఉండేది కాదు,
ఆపలేదు నన్ను అసలు. వెళ్ళు ఎటువైపు వెళ్తావు, కానీ పొరపాటుగా తప్పుటడుగులు వేయకుండా మాత్రం చూసుకో అంతే. ఎందుకంటే సమాజం నిన్ను చాలా అంటుంది, నువ్వు పట్టించుకోకు, నువ్వేదో రైట్ అని నమ్ముతావో దాని మీద వెళ్ళు. అంత స్వేచ్ఛ ఇచ్చినందుకు నేను ఇన్ని రకాలైన ఎక్స్పీరియన్సెస్ నేను చేసుకోగలిగాను. అంటే దెయ్యాలు కావండి, అన్ని రకాలు. అదే కనుక రొటీన్గా అయితే నేను కూడా ఈ పాటికి ఎక్కడో సెటిల్ అయిపోయి ఏ యూఎస్లోనే ఎక్కడో ఉందని నేను, అదే ఇండియాలోనో ఎక్కడో భగవంతుడు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ. ఎప్పుడు కెమెరా ముందు మీకోసం.
ఇది కూడా మీ రీసెర్చ్లో ఒక ఎక్స్పీరియన్స్ ఏనా?
సూపర్గాను. ఎందుకంటే ఒక హాస్పిటల్ గురించి రాయవలసి వచ్చి, ఒకనొక ఇన్సిడెంట్, ఒక హాస్పిటల్ గురించి మార్చరీ గురించి రాయాలనిపించింది. అంటే రాయవలసి వచ్చింది. రాయవలసి వచ్చినప్పుడు మార్చరీ ఎలా ఉంటుందో అంతవరకు నేను చూడలేదు.
అంటే ఏదైనా కానీ మీరు చూస్తే కానీ రాయరు. నిజంగా.
అంటే కొన్ని కొన్ని విషయాలు మనం ఊహించేసుకుని ఏమిటేమిటో ఉంటాయని రాసే బదులు అదేమిటో చూసి రాస్తే ఇంకా కళ్ళకు కట్టినట్టు ఉంటుంది.
ఓకే. తెలుసుకొని.
స్క్రీన్ ప్లే అంత ఈజీ కాదు రావడం.
అవును అవును.
అందుకని వెళ్ళడం అనమాట. మామూలుగా ఫ్యామిలీ సెంటిమెంట్ అయితే అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఏదైనా అన్యూజువల్ థింగ్స్ రాయాలంటే మాత్రం అన్యూజువల్ ప్లేసెస్కి చూడాల్సిందే. సో ఇక్కడ ఏంటంటే ఆ మార్చరీ గురించి రాయవలసి వచ్చింది. సో నేను కూడా మార్చరీకి వెళ్ళవలసి వచ్చింది. అంటే నన్ను తీసుకెళ్ళలేదు, నేను వెళ్ళాను. నన్ను తీసుకెళ్ళి ఉంటే నేను ఉండేదాన్ని కాదు కదా. మార్చరీలో సీన్ గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. నిజంగా భయం వేసిన వాళ్ళైతే చూడకండి, వినకండి కూడా. 2012 సంవత్సరం అండి ఇది. 2012లో ఒకానొక హాస్పిటల్, హైదరాబాద్ నగరంలోనే ఒక హాస్పిటల్, పేరు చెప్పను. ఆ హాస్పిటల్లోకి రాత్రి అంటే మా ఫ్రెండ్స్ ఒకళ్ళు ఉన్నారండి. వాళ్ళ ఏదో ప్రాబ్లం వచ్చి వాళ్ళు ఉన్నారు అక్కడ. అయితే మా వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ పేషెంట్ వరకు నేను క్యారేజ్ పట్టుకెళ్ళవలసి వచ్చింది. ఒకరోజు వెళ్ళాను, క్యారేజ్ ఇచ్చాను, వచ్చేసాను. సెకండ్ డే వెళ్ళాను, ఇచ్చాను, వచ్చేసాను, నాకేం తెలియలేదు. వాడు మూడో రోజు ఏంటంటే మా చుట్టాలు ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఉండిపోవదినా ఇక్కడ, నువ్వు ఉంటే కనుక నేను వెళ్ళి రాత్రి పని ఉంది కొంచెం చూసుకొని వస్తాను, అతని వైఫ్కి బాగాలేదు, చూసుకొని వస్తాను, నువ్వు ఇక్కడ ఉంటావా అని అడిగాడు. ఎందుకుండానో బ్రహ్మాండంగా ఉంటాను అని చెప్పాను. అయితే నీకు లోపలికి ఎలాగా రానివ్వరు కాబట్టి నువ్వు బయట వెయిట్ చేయాలి, పర్వాలేదా అంటే పర్వాలేదు అన్న. ఆ రకంగా అక్కడ ఉన్నాను నేను. ఉన్నప్పుడు ఊరకనే ఉండడం ఎందుకని చెప్పి నేను కాగితంను నా డైరీ నేను తెచ్చుకుని రాసుకుంటున్నాను కూర్చుని. స్టోరీ లైన్ ఏదో రాసుకుంటున్నాను బయట కూర్చుని. ఎలాగూ కావాలనుకుంటే అనౌన్స్ చేస్తారు పేషెంట్కి సంబంధించి, లేనప్పుడు అక్కడ ఇక్కడ కూర్చుని లేని జబ్బులు తెచ్చుకోవడం అనవసరం. అందుకని బయటకు వచ్చి బల్లలాగా ఉంటే ఆ బల్ల మీద కూర్చుని రాసుకుంటున్నాను నేను. రాసుకుంటూ ఉంటే ఒక ఆమె వెళ్తూ వెళ్తూ ఒకసారి అక్కడ దాకా తోడొస్తారా అని అడిగింది. ఇది నిజమండి నేను చెప్తున్నది. అక్కడ దాకా తోడొస్తారమ్మా అని అడిగింది. ఎక్కడ దాకా అన్నాను. అదిగో ఆ వరండా ఉంది కదా, ఆ వరండా దాటి ఆ లోపలికి నాకు కొంచెం భయం వెళ్ళడానికి అంది. పదండి వస్తాను అన్నా. డైరీ మోసి ఆ పక్కన పెట్టాను కుర్చీ మీద. అది ఆవిడ పట్టుకెళ్ళిపోతాడు, అది ఆవిడ పెట్టాను, పెడితే సస్తాడు భయపడి. అందులో ఉంచి ఆవిడ వెనక వెళ్ళాను నేను. వెళ్ళి మీ వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా అని అడిగాను. అడిగితే ఉన్నారులేమ్మా, ఉన్నారు కాబట్టి వచ్చాను అంది. ఆహా సరే, ఏ వార్డులో ఉన్నారు అన్నాను. ఏ వార్డులో మేము నడుస్తున్నాం, ఏ వార్డులో ఉన్నారు అని అడిగితే ఏదో చెప్పింది ఆవిడ, నాకు ఇప్పుడు సమంగా గుర్తులేదు. NICU అని చెప్పింది, న్యూరో ICU ఉన్నారని చెప్పింది. ఆహా, NICUలో ఉన్నారా, సరే సరే, మీరేమవుతారు పేషెంట్కి అని అడిగాను. అడిగితే మాట్లాడలేదు. మాట్లాడకుండా ఇంకప్పటికి వరండా దాటేసి ఇంకో వరండాలోకి టర్న్ అయ్యాం అనమాట. టర్న్ అయితే నేను ఇన్ని విషయాలు అడుగుతున్నాను, మీరు అసలు మాట్లాడడమే లేదు అన్నాను నేను. అని అంటే ఏముంది మాట్లాడడానికి అంది. వాయిస్ మారిపోయింది. ఏముంది మాట్లాడడానికి అంది. అని అంటే ఒకసారి నేను తలెత్తి చూశాను, అంతవరకు పట్టించుకోలేదు.
మీరు మామూలుగా మాట్లాడుతూ వెళ్ళిపోతున్నారు.
నా మామూలుగా నా మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాను నేను. అప్పుడు ఒక నిమిషం స్లో అయ్యి చూశాను ఇలాగా. చూస్తే ఆవిడ నడుచుకుంటూ వెళ్ళిపోతాను ముందుకి. భయం అన్నావు, పిలిచావు, తోడు పిలిచావు, ఎందుకమ్మా వెళ్ళిపోతున్నారు, ఆగండి అన్నాను నేను. ఆవిడ వినిపించుకోలేదు, ముందుకు వెళ్ళిపోతాను. అప్పుడు నాకు అనిపించింది వెనకాల పడి వెళ్దామని. ఇంకా వెనకాతల మాట్లాడకుండా నడవడం మొదలెట్టాను నేను. నడుస్తున్నామండి, ఆ వరండా కారిడార్ ఎప్పటికి అవ్వట్లేదు.
ఇంకా వెళ్తూనే ఉన్నారు,
ఇంకా వెళ్తూనే ఉన్నామా, మా కాళ్ళు నడుస్తున్నట్టుగా ఫ్రీజ్ అయ్యాయో అర్థం కావట్లేదు నాకు తెలియట్లేదు.
అనిపించట్లేదు.
నడుస్తున్నాము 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 నడుస్తూనే ఉన్నాం.
నడుస్తూనే ఉన్నారు.
అది ముందుకి వెళ్తున్నామో తెలియదు, వెనక్కి వెళ్తున్నామో తెలియదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నాకు ఎగరొప్పు వస్తుంది ఆమెను అందుకోవటానికి.
అని ఆయాసం వస్తుంది నడుస్తున్నా. నాకు అంత వేగం ఆయాసం రాదు నడుస్తున్నప్పుడు, కానీ ఆయాసం వస్తుంది. అంత ఫాస్ట్గా నడుస్తున్నాను అనమాట, బ్రిస్క్ వాక్ నడుస్తున్నా. నడుస్తుంటే ఆవిడ ఎప్పటికీ ముందుకు వెళ్ళిపోతుంది, నేను పరిగెత్తాల్సి వస్తుంది. కొంచెం ముందుకు పరిగెత్తి నడవాల్సి, పరుగులాంటి నడకంటాం చూడండి, అలా నడవాల్సి వస్తుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ వరండా టర్నింగ్ అయ్యి ఇలా వెళ్తుంది. ఆవిడ కూడా ఇలా టర్నింగ్ అయింది, నేను కూడా ఇలా టర్నింగ్ అయ్యాను. ఇంకా ఆవిడ కనపడలేదు. అప్పటికే నా కాళ్ళు ఇలాగా లాగేస్తున్నాయి అనమాట. ఇంకా అక్కడ ఆగి ఇలాగా రెండు కాళ్ళ మీద ఇలా అని ఒక నిమిషం అలుపు తీర్చుకుని అప్పుడు కొంచెం ముందుకెళ్ళానండి నేను. ముందుకెళ్ళి అలా చూశాను. చూస్తే మొత్తం వరండా అంతా నిశ్శబ్దంగా ఉంది. అంత పెద్ద హాస్పిటల్లో రణగొణధ్వనిలో నిశ్శబ్దం ఏంటి, ఎందుకుంది నిశ్శబ్దంగా అని ఆలోచిస్తున్నా. ఆలోచిస్తుంటే అలా చూస్తుండి ఎవరైనా తోటీలు కానీ నర్సులు కానీ ఎవరైనా కనపడతారేమో అని చూస్తే ఎవరు కనపడటం లేదు. ఏంటి ఎవరు కనపడతలేదేంటి, ఎక్కడున్నాను నేను, హాస్పిటల్లోనే ఉన్నానా అనుకొని చుట్టూ చూసుకుంటే హాస్పిటల్లోనే ఉన్నాను. బట్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉన్నాను నేను.
బ్యాక్ సైడ్ అవును,
అంటే అలా హాస్పిటల్ బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉన్నాను, లోపలే, within the building లోపలే ఉన్నాను, బ్యాక్ సైడ్ ఉన్నాను.
hospital గ్రౌండ్లోనే బ్యాక్ సైడ్ ఉన్నారు
అలా చూస్తే అలా డిమ్ బల్బులు వెలుగుతున్నాయి. తలెత్తి చూసేటప్పటికి మార్చరీ ఉంది. టక్కన నేను రాస్తున్నది గుర్తుకొచ్చింది. అవును, నేను మార్చరీ గురించే కదా చూద్దాం అనుకున్నాను, ఎలాగైనా బాగుంది ఒకసారి వెళ్దాం లోపలికి అని చెప్పి అనుకొని అక్కడ కూర్చుంటే అక్కడ ఒక అతను కూర్చుని ఉన్నాడు.
అని అనుకున్నారు.
అతను కూర్చొని ఇలా కునికిపాట్లు పడుతున్నాడు అనమాట. ఊరగా ఎంతకని కూర్చుంటారు ఎవరైనా. అతన్నేమో తట్టి జస్ట్ లోపలికి వెళ్ళొచ్చా అని అడిగాను నేను. అని అంటే వాడు నన్ను ఒక రకంగా చూశాడు. లోపలికా అన్నాడు. అవును లోపలికే అంటే, ఎవరున్నారు మీ వాళ్ళు అన్నాడు. ఆయన చీటీ తెచ్చారా డాక్టర్ గారి నుంచి అన్నాడు. లేదు అన్నాను. అని అంటే మరి మరి లోపలికి ఎందుకు అన్నాడు. అంటే ఒకసారి చూద్దామని అన్నాను. ఎవరిని అన్నాడు. అలా అని కాదు, ఒకసారి చూద్దామని అన్నాను. నీకేటి పిచ్చేటమ్మా, మార్చరీలోకి వెళ్ళి ఏటి చూస్తావు అని అంటే, మార్చరీ ఎలా ఉంటుందో చూద్దామని అన్నాను. మార్చరీ ఎలా ఉంటుందో చూస్తావా, ఏంటో లోపలికి వెళ్తే భయపడతావమ్మా అన్నాడు. అంటే ఏం భయపడను కానీ నాకు పర్మిషన్ ఇస్తే ఒక 2 నిమిషాలు వెళ్ళి చూసి వచ్చేస్తాను అన్నా. అంటే 100 రూపాయలు ఇవ్వండి అన్నాడు. 100 రూపాయలు ఇచ్చాను. వెళ్ళండి అన్నాడు. వెళ్ళండి అంటే లోపలికి వెళ్ళేసరికి చల్లగా ఉంది లోపల,
బాగా కూలింగ్ ఎక్కువ ఉంటుంది.
కూలింగ్ ఉంది, బాగా కూలింగ్ ఉంది. లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూశాను. నిశ్శబ్దంగా ఉంది. అన్నీ క్యాబిన్స్ ఉన్నాయి. క్యాబిన్స్ నిండిపోగా కొన్ని బల్లల మీద ఉన్నాయి డెడ్ బాడీస్, కొన్ని బల్లల మీద ఉన్నాయి, కప్పేసి ఉన్నాయన్నమాట. అలాగ చూశాను, ఓహో ఇలా ఉంటుందా అని ఒక క్యాబిన్ దగ్గరికి వెళ్ళి చీటీ చూశాను. దాని మీద ఎవరిదో పేషెంట్ లోపల ఉన్న వ్యక్తి పేరు, దేహం పేరు, డీటెయిల్స్ ఉన్నాయి. ఓహో ఇలా ఉంటుందా అనుకున్నా. అనేసుకుని ఇంకెళ్ళిపోదాం, మరి ఎందుకు అయిపోయింది, చల్లగా ఉంది, వెళ్ళిపోదాం అనుకుని ఫ్రీజ్ అవుతున్నాం అనమాట. అందుకే ఇలా ఉంచుతారేమోలే అనుకుని అక్కడి నుంచి లోపల నుంచి బయటపడడానికి గబగబా వాటి మధ్య నుంచి నడుచుకుంటూ వచ్చేస్తున్నాను నేను. చివరికి వెళ్ళిపోయాను నేను, చివరికి వెళ్ళి నడుచుకుంటూ వచ్చేస్తున్నాను. అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇలాగే వెళ్తూ ఉన్నప్పుడు దెయ్యాల సినిమాల్లో చూపిస్తారు, తలుపు దడేలను మూసుకుపోతుంది, ఎటువైపు చూసినా సరే శవాలే కనపడుతూ ఉంటాయి, భలే తీస్తారు సినిమాలు మాత్రం అని అనుకుంటున్నాను నేను.
అనే సీన్ అనేది మీకు మైండ్లోకి వచ్చింది.
అలా అదే గుర్తు రావాలా. గుర్తుకొచ్చిన తర్వాత కొద్దిగా భయం అనిపించింది, అంతవరకు లేదు. సరే వచ్చేద్దాం అని చెప్పేసి లోపలికి గబగబ గబ ఫాస్ట్ వాకింగ్తో వస్తున్నాను అనమాట. వచ్చేస్తుంటే లాస్ట్ వరకు వచ్చేటప్పటికి ఒక మార్చురీలో లాస్ట్ అనమాట, ఇంకా అది ఎండ్. అక్కడికి తలుపుకి ఇంకొక 10 అడుగుల దూరం ఉంది, పెద్ద మార్చురీ అది, 10 అడుగుల దూరం ఉంది. అక్కడ ఉన్న ఒక స్ట్రెచర్ మీద, ఒక బల్ల మీద ఉన్న శవం తాలూకా కప్పేసిన గుడ్డ కొంచెం పక్కకి వెళ్ళి కాలు కనపడుతోంది.
ఓకే.
ఏంటా అని చూస్తే ఒక లేడీ బాడీ, అది స్త్రీ దేహం కనపడుతోంది. నాకు ఏంటి ఇలాగ ప్రత్యేకంగా కనపడుతుంది ఏంటి అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూశాను. కాలు కాస్త నల్లగా పీక్కుపోయినట్టుగా, ఇలా లాగినట్టుగా, బిగదీసినట్టుగా ఉంది. శవాల కాళ్ళు ఎలా ఉంటాయి, బిగదీసినట్టుగా ఉంది. దానికి చీర కుచ్చేళ్ళు కాబోలు ఇలాగే అవతల పక్కకు పడి ఉన్నాయన్నమాట. ఏమంటారు, దుప్పటి రెపరెపలాడుతూ ఉంది, రెపరెపలాడుతూ ఉంది. నాకు ఎందుకో మనసుకు అనిపించింది, అనిపించి ఇలా కప్పేశాను. ఇలాగ కప్పేసి వచ్చేస్తుంటే అప్పుడు వెలిగింది షాక్. అంతవరకు నాకు రాని ఐడియా ఏంటంటే ఒకసారి మొహం చూద్దామని. కాళ్ళ వైపు కప్పాను కదా, మొహం వైపు చూద్దామని చెప్పేసి మొహం వైపున అది చూశాను. ఇలాగా చూసేటప్పటికి బహుశా ట్రాన్స్ఫార్మర్ని నేను ముట్టుకున్నా నాకు అంత షాక్ కలిగి ఉండదేమో. ఎందుకు అనంటే నాకు లోపలికి వెళ్ళడానికి భయం వేస్తుంది, వస్తావా అమ్మా అని చెప్పి తోడు పిలిచింది కదండి, ఆ మనిషి బాడీయే అది, ఆ మనిషి బాడీయే అది. వెంటనే కప్పేశాను. మరుక్షణం నేను బయట ఉన్నాను, బయట ఉన్నానండి. అది తెలుసుకున్న తర్వాత అక్కడ చూశాను, అతను నిలబడి సిగరెట్ కాల్చుకుంటున్నాడు, ఆ మార్చరీ కాపలా అతను. Thank you అని చెప్పేశాను. Thank you అని చెప్పేసి బయటికి ఎలా వెళ్ళాలి అని అడిగితే, బయటకు ఎలా ఒకటికా అని అడిగాడు. అంటే బయటికి ఎలా వెళ్ళాలి అని అడిగితే, ఇక్కడి నుంచి ఇలాగైతే శవాలను ఇలా తీసుకెళ్తారా అన్నాడు. పోన్లే నేను బతికే ఉన్నాను కదా అనుకుని గబగబా అక్కడి నుంచి రోడ్డు ఎక్కేసాను. రోడ్డు ఎక్కేసి మళ్ళీ మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్ళడానికి నాకు పావుగంట పట్టింది, గుండె దడకి ఒక పావుగంట పట్టింది. పట్టిన తర్వాత వచ్చి నా పుస్తకం దగ్గర కూర్చుని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఉంటే నాకు అర్థమైన విషయం అంతా ఇదండి.
మిమ్మల్ని తీసుకెళ్ళిన ఆమె అక్కడ ఆ లోపల ఉంది.
అంటే ఆ లోపల ఉంది, లోపల ప్రశాంతంగా చల్లగా పడుకుని ఉంది.
అది
ముందేంటంటే కాళ్ళు దగ్గర బట్ట కప్పాను, మొహం చూడాలని ఎందుకనో అనిపించింది. బహుశా ఆమె అనుకుని ఉంటుంది నన్ను చూడాలి అని, అందుకు నాకు ఆ థాట్ వచ్చింది. అప్పుడు మీద నన్ను క్లాత్ తీసేటప్పటికి అదే మనిషి అండి. So this is the story, real incident, story కూడా కాదు, Mortuary experience.
Mortuary experience.
It is very horrifying and భయం కలిగించేటటువంటి అంశం. ఆ తర్వాత మార్చరీలో ఇలా కూడా జరుగుతాయని, ఆత్మలు అలా కూడా హాస్పిటల్స్లో తిరుగుతాయని నాకు చాలా స్పష్టంగా ఓ నిర్ణయానికి వచ్చిన రోజు అది మాత్రం. కనుక ఆ రోజుని ఎన్ని సంవత్సరాలు అయిపోయినా సరే ఇంకా నేను మర్చిపోలేకపోతున్నాను. సో ఈ ఇన్సిడెంట్ మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో దీన్ని కూడా ఎంజాయ్ చేస్తారని భావిస్తూ లైక్ చేయవలసిందిగా కోరుకుంటూ బై బాయ్.
మార్చురీ ఎక్స్పీరియన్స్ నిజంగానే వింటుంటే దడ వచ్చేస్తుందండి. మరి మీరు ఆ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారో లైవ్లో నాకు అర్థం కాలేదు.
పరిగెత్తొచ్చానంతే.
ఇదండి ఇవాళ మన station number 7 terrifying and spine chilling experience. ఇక మరొక ఎక్స్పీరియన్స్ కోసం వెయిట్ చేయడం తప్పదు మరి. Thank you.